నా చేతిలో చూస్తున్నారు కదా, అమ్మమ్మ ఈజీ టు కుక్ అంటే ఇది చపాతీలు, అది ఇందులో ఉన్న చపాతీలు చేస్తేనైతే ఇట్లా మంచిగా ఉబ్బుతాయంట. మరి అందుకోసమనే నిజమా కాదా అని ఒకటిసారి టెస్ట్ చేసి టేస్ట్ కూడా చేద్దామని గిదినైతే కొనుక్కొని వచ్చిన. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్ అయినా దొరుకుతుంది. కింద పైన మాత్రం పేరు చూసుకోవాలి, అమ్మమ్మ ఈజీ టు కుక్ అని అయితే మనకు ఉంటుంది. ఇక దీని రేట్ ఎరికేనా, 80 రూపాయలకు మనకు వచ్చేటి మాత్రం 10 చపాతీలు వస్తాయంట గిందులో. ఇక గిడ చూడు, ఇక మనకైతే చెప్తున్నారు. ఇక గిది మేము మొత్తం ఉంటుంది. దీనికైతే 80 రూపాయలు, ఇందులో మనకి 10 చపాతీలు వస్తాయి. ఇక గోధుమ పిండి తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటావు, ఇంకా ఎక్కువనే వస్తాయి అనుకోండి. కాకపోతే మనకి ప్యాకెట్ సంగతి ఏంది, చాలా మంది అయితే కొనుక్కుంటారు కదా, చేయడానికి రానోళ్ళు, లేదంటే పిండి పిసుకడానికి చేతకానోళ్ళు, చేయడం రానోళ్ళు. నాకంటే మంచిగా మోడర్న్గా మాస్టర్ చెఫ్ ఉంది కాబట్టి నాకు ఈజీగా అయిపోయింది. అంతకుముందు నాకు కూడా కష్టం అయిపోతుండే. మరి దీని సంగతి ఏంది ఒకసారి చూద్దామని తీసుకొని వచ్చిన. మరి ఇక దీన్ని కాల్చుడు ఎట్లా, దీన్ని ఎట్లా చేసుకొని తినాలి అనేది కూడా దీని మీద మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేసిర్రు అన్నమాట. ఏంది, ఇది మంచిగా డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి, చేయడానికి 20 నిమిషాల ముందు దీన్ని తీసుకుపోయి బయట ఉంచాలన్నమాట. ఇక నేను ఆల్రెడీ చాలా సేపు అవుతుంది బయటికి తీసి కూడా 10 నిమిషాలు ఎబో అనే అవుతుంది. ఇక ఇట్లా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బయటికి తీసిన తర్వాత పెనం మంచిగా కాలిన తర్వాత ఇంత నూనెనో నెయ్యి బొట్టో వేసుకొని అటుపక్క ఇటుపక్క కూడా మంచిగా వేసుకొని కాల్చుకుంటే ఇట్లా మనకి మంచిగా ఉబ్బుతున్నట్టు మంచిగా వస్తాయంట సాఫ్ట్గా చపాతీలు. ఇక ఇవి గోధుమ పిండితో తయారు చేయాలి, అదే గోధుమలతో తయారు చేసిన మంచి చపాతీలు అనే పేరు బ్రాండ్లు ఇవన్నీ అయితే మనకు బందోబస్తుగానే ఉన్నాయి. ఇక మంచిగా నిల్వ ఉండాలంటే మాత్రం వీటిని ఎప్పటికీ కూడా ఫ్రిడ్జ్లో మాత్రమే ఉంచాలి. బయట పెడితే ఎక్కువసేపు ఉండవు, ఖరాబ్ అయిపోతాయి. ఇక తొందరగానైతే మనము ఇక పెనం దగ్గరికి వెళ్ళేసి మరి వీటి సంగతి ఏంది, టేస్ట్ ఏంది, ఎట్లుంది ఏంది అనేది అయితే చూద్దాం. మరి ఇట్లాంటి వాటిలో మనకి రకరకాల టిఫిన్లు కూడా దొరుకుతాయి. ఇలా మీరు కూడా పోయినప్పుడు ఎప్పుడైనా చూసి ఏంది, మరి టేస్ట్ ఎట్లుంది మీరు చూసి ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి వంట చేసుకొని తిన్నోళ్ళు. ఇక దాని మీద చెప్పిన విధంగానే ముందుగా అయితే 2 నిమిషాలు పాన్ అయితే మంచిగా వేడి చేసిన. వేడి చేసిన తర్వాత ఇక టేస్ట్ కూడా మంచిగా ఉండాలి కదా అని గింతంత నెయ్యి అయితే అటు ఇటు వేసిన. ఇక చూడండి చపాతీలు మనకి ఒకదానికొకటి అతుకపోకుండా మంచిగా మిడిల్లో పేపర్ పెట్టేసిళ్ళు. ఇక ముందుగా అయితే చపాతీ చూసి అయితే నేనైతే మస్తు ఆశ్చర్యపోయినా. అంటే నేను చపాతీ తెచ్చినా పూరి తెచ్చినా అని అయితే నాకే డౌట్ వచ్చింది. ఇక దాని తర్వాత ఒకటైతే పెనం మీద వేసేసిన. ఇక ఇంకో పెనం కూడా రెడీగా పెట్టినా కదా, దెబ్బ దెబ్బ తినాలి మరి ఆకలి అవుతుంది అని. ఇక కొంచెం అయితే ఇరిగిపోయి కూడా డ్యామేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అటు ఇసిరేస్తారు, ఇటు ఇసిరేస్తారు, వచ్చిన కస్టమర్లు కూడా కొంచెం అటు ఇటు అనుకుంటూ ఉంటారు కదా. ఇక కానీ తిప్పి చూసినాక నాకైతే ఇక మైండ్ అయితే బ్లాంక్ అయిపోయింది, ఇక బ్లాక్ కూడా అయిపోయింది. ఎందుకంటే చూడాలి గంత మంచిగా నెయ్యి వేసి కాలుస్తుంటేనే చపాతీ మొత్తం దానికి అతికపోయింది. రీజన్ ఏంది ఎరికేనా, ఒక్కసారి చూడాలి ఎంత మందంగా ఉన్నదో. అబ్బబ్బా, ఈ ఒక్క చపాతీతోనే మనకైతే ఇక కడుపు నిండిపోతుంది కావచ్చు అని డౌట్ వచ్చే విధంగా గంత మందంగా చేసిళ్ళు. ఏ ఎటకారానికి అంటున్నా మస్తు పల్చగా ఉంది చూడుల్ది.
దాని సైజు కూడా నేను ఇంట్లో పూరి చేస్తా నేను అంత సైజులో తెలుసా. మనం నార్మల్గా ఎవ్వరమైనా అంతే, పూరి అంత సైజుగా వచ్చింది. సేమ్ మనం పూరి పిండి కోసం ఎంత పలసగా ఒత్తుకుంటాం గంత పలసగా వచ్చింది. చపాతీ అంటే ప్లేటు నిండా రావాలి, మంచిగా మందంగా ఉండాలి, లేయర్స్ లేయర్స్ రావాలి. ఇక్కడ అక్కడ ఏ మాత్రం ఏది లేదు, ప్రతి చపాతీ ఇంతంత చినిగి చినిగి వస్తుంది. ఇక గిట్లా అనడంతోనే మొత్తం పెనానికి అతుక్కపోతుంది. ఇక మీరు అంటారు కావచ్చు, ఏ మీకు కాలువ వత్తలేదు అని. మరి నా సొంటి కాలువ రానోళ్ళకే కదా ఇన్స్టెంట్ చపాతీలది ఇప్పుడు వీళ్ళది వచ్చింది. ఏమున్నది, తీసుకుపోయి వేడి వేడి పెనం మీద ఇంతంత నూనె వేయచ్చు, వేయకపోవచ్చు. చపాతీ అంటే మనం ఎక్కువ నూనె వేయకుండానే కదా చేస్తాము. వేడి వేడి పెనం మీద వేసి అటు ఇటు కాల్చుకున్నదంటే మంచిగా పొంగిపోతాయి. అసలు కరెక్ట్ అయిన పిండి అయితే మాత్రము డైరెక్ట్ మంట మీద పెట్టుడుతోనే బుస్సుమని పొంగుతుంది, సూపర్గా కాలుతుంది. మరి అలాంటప్పుడు పెనం మీద వేసినాక కాలాలే కదా, లేదు. ఒకటేసారి చూసినా, రెండోసారి చూసినా, మొత్తానికి మనకు 10 చపాతీలు వస్తాయి కదా. 10 చపాతీలను ఎంత జాగ్రత్తగా చేసినా ఇక చూడండి గింతంత ఉబ్బినట్టు కూడా ఎక్కడ కనవాలి. ఇంకా దీనికంటే వేడి వేడి నూనె కాలు మీద పోసుకున్నానంటే ఇంకా మన కాలు బగ్గు మన దెబ్బకే ఉబ్బుతుంది. కానీ దీనికి నూనె రుద్దినా, నెయ్యి రుద్దినా, వేడి వేడిగా కాల్చినా, ఎట్లా చేసినా గింత కూడా ఉబ్బింది లేనే లేదు, అది మందం లేదు. మళ్ళీ చపాతీ అంటే ఇంత దొడ్డు ఉండి ఇంత పెద్దగా ఉంటుంది, అది కూడా ఏం లేదు. చేస్తుంటే నాకైతే ఎంత కోపం వచ్చిందంటే, ఇంత వేడి ఉడకపోతుందా, గిసొంటి పని పెట్టుకునేంద్రా దేవుడా, నేను ఎంత పెద్ద తప్పు చేసినా, 80 రూపాయలు లాస్ అని అనిపించింది. ఇక ఫోటో మీద చపాతీలు చూడాలి ఎంత మంచిగా ఉబ్బినాయో, పళ్ళెం నిండుండి. ఇక నా పళ్ళెంలో ఉన్న చపాతీలు చూడాలి, అవి చపాతీలేనా అని మీకు కూడా డౌట్ వచ్చే ఉంటుంది. ఇక దీని మీద చూడాలి, దీంట్లో ఏమేమి కలిపిలట, స్వచ్ఛమైన గోధుమ పిండి కలిపిలంట, ప్యూరిఫై వాటర్ కలిపినంట, ఇంతంత చక్కెర వేసిల్లంట, మళ్ళీ మన ఇండియన్ సముద్రం నుంచి వెళ్ళొచ్చిన సాల్ట్ వేసిల్లంట. ఇక గివన్నీ వేసంట ఈ పిండినంట తయారు చేసిల్లంట. ఇక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి వాడాలంట. ఇక ఇవి వేసుకొని తింటే మనకి ఇక్కడ చూపించినంత బలం వస్తుందంట. అసలు నాకు తెలిసి ఈ పిండిని కూడా జల్లెడ పట్టిందో లేదు, నాకైతే నిజంగా డౌటే వస్తుంది. చూడులే దీని మీద ఎంత మంచిగా ఉబ్బినట్టు కనబడుతున్నాయి. ఈడ ఉబ్బనికి కూడా సందు లేకుండా పలసగా వేసి పడేసిళ్ళు. మరి అట్లనే ఉంటుంది ఇంట్లో చేసే అమ్మ చేతి వంటను, లేదంటే భార్యను, అక్కనో, చెల్లెనో ఆడోళ్ళు చేసి పెడుతూ ఉంటే నాకు వామిటింగ్ వస్తుంది, నాకు బాత్రూమ్ వస్తుంది అని ఎక్కిరిస్తూ ఉంటే బయట మీకు గిసొంటివే దొరుకుతాయి. అప్పుడు వద్దురా కుయ్యో మొయ్యో అనకుండా ఆకలి తీర్చుకోవడం కోసం ఖచ్చితంగా తినాల్సి వస్తుంది. నాకైతే బుక్క పెట్టాలంటే పానం అంతా గజ గజ వణికింది తెలుసా. నువ్వు ఎట్లా చేసిలో ఇప్పుడు తిన్నాకనే పానం ఎట్లుంటుందో ఏమోనని మస్తు భయమైంది. కానీ మరి టేస్ట్ కూడా చూడాలి కదా.